అందరికీ నమస్కారము. Welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. హిందూ మతంలో అమావాస్య పౌర్ణమి రోజులకు చాలా విశిష్టత ఉంది. అందులోనూ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. అన్ని పౌర్ణములలోకెల్లా మాఘ పౌర్ణమి చాలా విశిష్టమైనది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పూర్ణిమ అని, మహామాఘి అని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం ఆచారం. దీనివల్ల మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని విశ్వాసం ఉంది. ఈరోజు చేసే పూజలకు పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది, ఈ రోజున ఎలా పూజ చేయాలి, ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి వీడియోలో మనము తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారము ఫిబ్రవరి పన్నెండు బుధవారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది. ఈ సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారము ఈ రోజున గంగా నదిలో విష్ణువు నివసిస్తాడని, ఆ నీటిని తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసే పూజల వల్ల కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. మాఘ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. మాఘ పూర్ణిమ రోజున సమస్త దేవతలు అందరూ గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే మాఘ పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు చేసే పూజ వల్ల రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. మాఘమాసంలో వచ్చే ఈ మాఘ పౌర్ణమి రోజున దేవతలు తమ శక్తులను, తేజస్సును జలాల్లో ఉంచుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తరువాత ఇంట్లో ఇంటి ప్రధాన గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్త్రీలు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గన్నేరు పూలతో కానీ చామంతి పూలతో కానీ దేవుని పటాలను అలంకరించాలి. తరువాత పూజా గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ మాఘమాసం నెలలో బుధవారం రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి ఈ బుధవారం రోజున మొదటగా గణపతిని ఆరాధించాలి.
మొదటిగా బియ్యం పిండితో రెండు పిండి ప్రమిదలు తయారు చేసి దానికి గంధము కుంకుమతో బొట్టు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇలా ఈ పౌర్ణమి రోజున రెండు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ పౌర్ణమి రోజున రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేయాలి. పిండి దీపాలు వెలిగించలేని వారు మామూలు దీపాలను అయినా వెలిగించవచ్చు. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. పౌర్ణమి రోజున ముఖ్యంగా విష్ణుదేవుడిని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున పూజ పూర్తి అయిన తరువాత సత్యనారాయణ స్వామి వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. మాఘ పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం వల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయి. మాఘ పౌర్ణమి రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత సూర్యభగవాన్ని మంత్రాలను జపిస్తూ నీటితో ఆర్ఘ్యం వదలాలి. ఈ పౌర్ణమి రోజు కుదిరితే ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఇలా చేయటం వల్ల అనుకున్నది జరుగుతుంది. ఈరోజు పేదలకు అన్నదానం చేయటం చాలా మంచిది. పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం తులసి మొక్కకి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పురాణాల ప్రకారం ధన్వేశ్వర్ అనే బ్రాహ్మణుడు బిచ్చమెత్తుకుని బతుకుతూ ఉంటాడు. తనకు పిల్లలు లేరు. ఒకరోజు ఆ బ్రాహ్మణులు భార్య బిచ్చం కోసం నగరంకి వెళ్ళింది. అప్పుడు అందరూ ఆమెను అవమానిస్తారు. ఇదంతా చూసిన ముని బ్రాహ్మణుడు భార్య దగ్గరకు వచ్చి ప్రతి పౌర్ణమి వేళ ఇంట్లో దీపం వెలిగించమని చెప్తుంది. ఈ విధముగా ప్రతి పౌర్ణమికి ఆ భార్య భర్తలు ఇద్దరు ఒక దీపం వెలిగిస్తూ ఇలా ముప్పై రెండు పౌర్ణమి రోజులు వరకు ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించారు. ఆ తరువాత వారికి కుమారుడు జన్మించాడు. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకి తోచిన విధంగా వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజున చేసే ఏ చిన్న దానం వల్ల అయినా కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతలు అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈరోజు చెప్పులు దానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవారు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే మంచిది. రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి.
ఎవరైతే మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో ఇలాంటి వారంతా మాఘ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారం తినిపించాలి. ఇలా చేస్తే మీ మానసిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు దక్కుతాయి. మాఘ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజు దాన ధర్మాలు పవిత్రముగా నదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుందని విశ్వసిస్తారు.